సినిమాల్లో నటించి రాజకీయాల్లోకి వచ్చి క్రేజ్ సంపాదించుకున్న నటీనటులు మన తెలుగు చిత్ర పరిశ్రమలో చాలామందే ఉన్నారు. ఎన్టీఆర్ నుంచి పవన్ కళ్యాణ్ వరకు ఎంతోమంది స్టార్ నటులు ప్రజాసేవ చేసేందుకు రాజకీయాల్లోకి వచ్చారు. అయితే రాజకీయాల్లో గెలిచిన తర్వాత నటీనటుల మధ్య మాటల యుద్ధం జరుగుతోంది. ఒక పార్టీలోని నటీనటులు మరో పార్టీలోని సహచర నటులపై పరుష పదజాలంతో దూషించిన సందర్భాలున్నాయి. ఇటీవల రాజకీయాలను గమనిస్తే మంత్రి రోజా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో పాటు మెగా ఫ్యామిలీలోని హీరోలపై విమర్శలు చేసిన దాఖలాలను అంతా గమనించే ఉంటారు. ముఖ్యంగా ఏపీ రాజకీయాల్లో వైసీపీ జనసేన మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే సిచ్యువేషన్ నెలకొంది. దీంతో మంత్రి రోజా పవన్ కళ్యాణ్ పేరెత్తితే చాలు శివాలెత్తిపోతున్నారు. ఇటీవల ఓ కార్యక్రమంలో మంత్రి రోజా పవన్పై మాటల దాడి చేశారు. పవన్ కళ్యాణ్కు మానవత్వం లేదని, ఎమోషన్స్ లేని నాయకుడని దూషించారు. పవన్ కళ్యాణ్ ఒక ఆర్టిస్టు అయినందుకు తాను ఆర్టిస్టుగా సిగ్గుపడుతున్నానని రోజా కామెంట్ చేశారు. సాధారణంగా నటీనటులు చాలా సెన్సిటివ్గా ఉంటారని, ఎమోషనల్గా ఉంటారని అప్పట్లో ఎంజీఆర్, జయలలిత, ఎన్టీఆర్ లాంటి స్టార్ నటులు ఎంతో ఎత్తులో ఉన్నా తమకు అలాంటి స్టేటస్ ఇచ్చిన ప్రజలకు సేవ చేయాలని రాజకీయాల్లోకి వచ్చారని రోజా అన్నారు. వాళ్ళు ప్రజల్లో ఉంటూ ప్రజలకు భరోసా ఇచ్చారు కాబట్టే సీఎం అయ్యారని తెలిపారు. కానీ మెగా కుటుంబంలో క్రేజ్ ఉన్న హీరోలు ఎంతోమంది ఉన్నా సీఎంలు ఎందుకు కాలేదంటే వాళ్లను ఈ స్థాయికి తీసుకొచ్చిన ప్రజలకు ఇప్పటి వరకు ఎలాంటి సాయం చేయలేదని, అందుకే మెగా హీరోలను ప్రజలు సీఎం చేయలేదని రోజా ఎద్దేవా చేశారు. అన్నదమ్ములు ముగ్గురిని సొంత జిల్లాలో సొంత నియోజకవర్గంలో ప్రజలు ఓడించారని chiranjeevi, పవన్ కళ్యాణ్, నాగబాబులను ఉద్దేశించి రోజా విమర్శలు చేశారు. మెగా హీరోలకు రాజకీయాల్లో భవిష్యత్తు లేదని స్పష్టం చేశారు. పవన్ కళ్యాణ్ అయితే ప్రజా సమస్యలపై సరైన సమయంలో స్పందించకుండా చంద్రబాబు ఎప్పుడు ప్యాకేజీలు ఇస్తే అప్పుడు మాత్రమే స్పందిస్తుంటారని, అందుకే ఆయన్ను అంతా ప్యాకేజీ కళ్యాణ్ అంటుంటారని రోజా తన నోటి దురుసు చూపించారు. అయితే మంత్రి రోజాకు megastar chiranjeevi తనదైన శైలిలో సమాధానం చెప్పారు. పద్మవిభూషణ్ అవార్డు దక్కించుకున్న మెగాస్టార్ chiranjeevi ని ఇటీవల తెలంగాణ ప్రభుత్వం సత్కరించింది. ఈ సందర్భంగా చిరంజీవి మాట్లాడారు. రాజకీయాల్లో నోరు జారే వాళ్ళని, నోరు ఉంది కదా అని దుర్భాషలాడే వాళ్లను, వ్యక్తిగతంగా విమర్శలు చేసే వాళ్లను ప్రజలు దూరం పెట్టాలని రోజాను ఉద్దేశించి మెగాస్టార్ కామెంట్లు చేశారు. ఇలాంటి నేతలను తిప్పికొట్టే శక్తి ప్రజలకు మాత్రమే ఉందని, ఈ విషయంలో ప్రజలే ఒక నిర్ణయం తీసుకోవాలని చిరంజీవి సూచించారు. ఇలాంటి రాజకీయాలను భరించలేక వెంకయ్య నాయుడు లాంటి నేతలు రాజకీయాల నుంచి విశ్రమించారని చిరు అభిప్రాయపడ్డారు. తాను అవార్డులను కోరుకోనని, ప్రజల గుండెల్లో తనపై ఉండే ప్రేమ కంటే ఏ అవార్డు పెద్దది కాదని chiranjeevi ఎమోషనల్ అయ్యారు. రాజకీయాల్లో తాను రాణించకపోయినా మిగతా జీవితం అంతా సినిమాలు చేస్తూనే ఉంటానని తెలిపారు. డ్యాన్సులు ఆడుతూనే ఉంటానని, ఫైట్లు చేస్తూనే ఉంటానని, అభిమానులను అలరిస్తూనే ఉంటానని, ఈ సేవా కార్యక్రమాలు కొనసాగిస్తూనే ఉంటానని మెగాస్టార్ స్పష్టం చేశారు. కాగా సినీ రంగంలో megastar chiranjeevi ఉన్నత శిఖరాలకు చేరటంతో పాటు అనేక సేవా కార్యక్రమాలు చేశారు కాబట్టి ఆయనకు భారత కేంద్ర ప్రభుత్వం రెండో అత్యున్నత పౌర పురస్కారాన్ని ఇచ్చి సత్కరించిందని మెగా అభిమానులు గుర్తు చేస్తున్నారు.
ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.